దేవుని దగ్గర మూడు ఆన్సర్స్ ఉంటాయి. ఒకటి, అడగగానే ఇవ్వటం, అడుగుతుండగా ఇవ్వటం. రెండవది, అడిగి ఆమెన్ అన్న తరువాత ఇవ్వటం. మూడవది, అడిగి వేసారిపోయిన ఆలస్యమైన తర్వాత ఇవ్వటం. హల్లెలూయా. చెప్పండి, అడుగుతూ ఉండగా ఇవ్వటం, అడిగి ఆమెన్ అన్న తర్వాత ఇవ్వటం. మూడవది, అడిగి కొంచెం అంటే ఆలస్యం, కొంచెం ఆలస్యమైన తర్వాత ఇవ్వటం. అడుగుతూ ఉండగా ఎవరి జీవితంలో కార్యం చేశాడు? అడుగుతూ ఉండగా అప్పుడే వారు అడుగుతూ ఉన్నారు, దేవుడు కార్యం చేశాడు. ఎలా అంటే, సంఘం అత్యాసక్తితో ప్రార్థన చేస్తూ ఉన్నారు. చెరసాలలో ఉన్న పేతురు ఏమయ్యాడు చెప్పండి? బంధకాలన్నీ తెగిపోయి పేతురు గారు ఎక్కడికి వచ్చేసాడు? వారు ఎక్కడైతే ప్రార్థన చేస్తున్నారో ఆ ప్రార్థన చేసే స్థలానికి వచ్చేసారు. వారు కంటిన్యూ అంటే ప్రార్థన చేస్తూనే ఉన్నారు, ఆ కార్యం జరిగి ఆడకు వచ్చేసాడు. అంటే అడుగుతూ ఉండగానే దేవుడు కార్యం చేశాడు. ఆమె అంతే కదా. అడిగి ఆమెనన్న తర్వాత దేవుడు కార్యాలు చేశాడు. ఇప్పుడు హన్న మందిరానికి వెళ్ళింది, అడుగుతా ఉంది, ఆమెనని బయటకు వచ్చింది. తర్వాత దేవుడు తన జీవితంలో కార్యం చేయటం ప్రారంభించాడు. మనోహ కూడా, మన మనోహ దంపతుల గురించి చెప్పొచ్చు. వారు కూడా అడిగి తర్వాత ఆమెనన్న తర్వాత వారి జీవితంలో దేవుడు కార్యాలు చేస్తూ వచ్చాడు. ఒకవేళ అడిగి కొంచెం ఆలస్యమైన వారి జీవితంలో పొందుకున్నారు అని అంటే ఎవరిని? అబ్రహాం చెప్పొచ్చు, ఇంకెవరు చెప్పొచ్చు? ఎలిజబెత్ జక్రీలు చెప్పొచ్చు. ఎలిజబెత్ జక్రీలకి ఎప్పటికీ దేవుడు గర్భఫలం ఇచ్చాడు? నిండు వృద్ధాప్యంలో. ఒకవేళ అప్పుడు దాకా వాళ్ళు అడగకుండా ఉండుంటారంటారా? పెళ్ళైన తర్వాతే ఏమంటారు? పిల్లలు కావాలని అడుగుతాం. వాళ్ళు కూడా అడిగి ఉంటారు. వృద్ధాప్యంలో దేవుడు జకరియా ఎలిజబెత్తులను దర్శించి ఒక చక్కని గర్భఫలాన్ని దేవుడు. అబ్రహాం జీవితంలో కూడా 25 సంవత్సరాలు ఎదురు చూస్తూ వచ్చా. కొన్నిసార్లు మనం వెంటనే జరిగితే బాగుండు అనుకుంటాం, ఇప్పుడిప్పుడే అయిపోతే బాగుండు అని అనుకుంటాం. అనుకున్న సందర్భాలు ఉన్నాయా? ఒకవేళ జరిగిన సందర్భాలు ఉన్నాయా? జరిగితే దేవునికి స్తోత్రం. ఒకవేళ ఆలస్యంలో కూడా దేవుడు ఆశీర్వాదం ఇచ్చునుగాక.